నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం మొక్కజొన్న పంటలో వంకాయ రంగు మారడాన్ని ఎలా నిర్మూలించాలనేది మనం ఆ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ఈ వంకాయ రంగుకు మారడానికి గల కారణం ఏందనేది, అదేవిధంగా పురుగు మందులో మనము 3-19 కలిపి కొట్టుకోవడం ద్వారా అది నిర్మూలించబడుతుంది అనేది మనం పార్ట్ 1లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పార్ట్ 2లో మొక్కజొన్న పంటకు సంబంధించి ఈ మొక్కజొన్న పంటలో వచ్చేటటువంటి పురుగులు, మొగి పురుగు కానీ కత్తెర పురుగు కానీ, ఈ ఏ రకమైనటువంటి మొక్కజొన్నకు మొగిని చంపేటటువంటి పురుగులైనటువంటి కత్తెర పురుగు, అదేవిధంగా మొగి పురుగు, ఈ రెండు రకాల పురుగులను ఏ విధంగా నివారించాలా అనేది ముఖ్య ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తున్నాం. ఇంతకుముందు రైతులు కేవలం ఒక మొగి మందు మాత్రమే కొట్టుకొని లేదా సుడిల గింజలను వేసుకొని రక్షించుకునే వాళ్ళు. కత్తెర పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నది. ఆ పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవడానికి రైతులు నానా కష్టాలు పడతా ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి రైతులు స్ప్రే చేస్తున్నటువంటి మందుల యొక్క వివరాలు నేను పూర్తిగా మీకు వివరిస్తా. అది ఏ సమయంలో కొట్టాలనేది కూడా మీకు పూర్తిగా మనం వివరించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మనం ఈ పార్ట్ 2లో మొక్కజొన్న యొక్క పురుగు మందుల యాజమాన్యం మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. మొక్కజొన్నలో మనము ఆల్రెడీ మనం విత్తనం ప్యాకెట్లు ఉన్నప్పుడే విత్తన శుద్ధితో ప్యాకెట్ వస్తుంది. అయినా కూడా లేత దశలు అంటే 10-12 రోజుల వరకు గేగు వలిగి నుంచి 10-12 రోజుల వరకు మాత్రమే ఆ విత్తన శుద్ధి యొక్క ప్రభావం పనిచేస్తుంది. ఆ తర్వాత మనం ఖచ్చితంగా 2 నుంచి 4 ఆకుల దశల అంటే 13-18 రోజుల మధ్యలో లేదా 14-15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో మ్యాక్సిమము లేత దశల అంటే 13 నుంచి 15 రోజులప్పుడు కొట్టుకోవడం ద్వారా చావు మొక్క అనేది తగ్గుతుంది. ఎందుకంటే మొక్కజొన్న పంటలో మొక్కల సాంద్రత మీదనే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. ఒక మొగి చనిపోయి ఒక కర్ర పోయిందంటే ఒక కంకి అనేది మనము లాస్ కావడం జరుగుతుంది. అట్లా కనీసం ఒక ఎకరంలో అక్కడక్కడ ఓ 10 కర్రలకు ఒక్కొక్క కర్ర అనుకున్నా కూడా 3-4 క్వింటాల దిగుబడి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అందుకు మనకు దిగుబడిలో నష్టం అనేది జరుగుతుంది. కావున లేత దశల అంటే 15 రోజులకు ముందే మనం ఒక స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఏ రకాల మందులు అని అంటే ఇప్పుడు మార్కెట్లో మనకు చాలా రకాల మందులు దొరుకుతున్నాయి. 15 రోజులప్పుడు ఒక స్ప్రే, అదేవిధంగా 25 రోజులప్పుడు ఒక స్ప్రే ఖచ్చితంగా మనం చేసుకోవాలా. ఒకవేళ స్ప్రే చేయని ఎడల మనకు మొదట 15-18 రోజులప్పుడు వేసుకోవడానికి గుళికలు కూడా దొరుకుతాయి. ఆ గుళికలను కూడా వేసుకుంటే కొంతవరకు మనకు మొగిని అనేది మనం సంరక్షించుకోవచ్చు. మొక్కల సాంద్రత అనేది తగ్గది, కావున దిగుబడి అనేది తగ్గది. ఇప్పుడు మనకు 13-14 రోజులు లేత దశల 13 నుంచి 18 రోజులప్పుడు కొట్టుకోవడానికి ఇప్పుడు మన కొరాజెన్ అనే మందు దొరుకుతుంది. దాంట్లో ఉండే కెమికల్ క్లోరాంతనిలిప్రోల్. ఇది సమర్థవంతంగా మొక్క మీద పనిచేస్తుంది. అదేవిధంగా డెలిగేట్, ఇది కూడా బాగా కత్తెర పురుగుకు, మొగి పురుగుకు, అదేవిధంగా గుడ్డును చంపేటందుకు కూడా పనిచేస్తుంది. అలాగే ఎక్స్పోనస్, కత్తెర పురుగు కానీ మొగి పురుగు కానీ ఈ మందులను స్ప్రే చేసుకోవచ్చు. అట్లాగే బయాగో, ఇట్లా రకరకాల కెమికల్స్కి సంబంధించిన మందులు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. అలాగే మీరు ఇమామెక్టిన్ బెంజేట్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. వీటితో పాటు ఎందుకంటే మనం పురుగు మందు ఏది కొట్టినా కూడా కదిలే పురుగును చంపేస్తుంది. ఎందుకంటే రసం పీల్చిందంటే ఖచ్చితంగా మనం గుళికలు వేసినా లేదా ఇప్పుడు మనం స్ప్రే ఎలాంటి స్ప్రే చేసినా కూడా రసం పీల్చింది అంటే ఖచ్చితంగా కదిలే పురుగు చనిపోతుంది. కానీ కదలకుండా ఉన్నటువంటిది అంటే గుడ్డు, ఈ గుడ్డు నిర్మూలన మనకు చాలా ముఖ్యమైనది. మొదటి స్ప్రేలని మనము వేప నూనెను, అధిక గాఢత కలిగినటువంటి వేప నూనెను స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు పూర్తిగా గుడ్డు అనేది నశిస్తుంది. కావున మనకు రెండోసారి పురుగు ఉధృతి ఎక్కువ ఉండదు. ఒకవేళ పురుగు వచ్చినా కూడా చావు మొక్క అనేది తక్కువ ఉంటుంది. అందుకని మనము ఖచ్చితంగా ఎలాంటి మందు పురుగు మందు స్ప్రే చేసినా కూడా ఏ రసాయన కంపెనీకి సంబంధించిన పురుగు మందులను తీసుకొని మనం స్ప్రే చేసినా కూడా వేప నూనె అనేది ఖచ్చితంగా మనం కలిపి కొట్టుకోవడం ద్వారా, సాధ్యమైతే మనం వేప నూనె గాఢత పెంచి కొట్టుకోవడం ద్వారా గుడ్డును అనేది నిర్మూలిస్తుంది. కావున రెండోసారి స్ప్రే చేసే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే పురుగు అనేది గుడ్డులనే ఉంటుంది. కావున ఆ గుడ్డును నశింపజేస్తే కదిలే పురుగుతో పాటు ఈ వేప నూనె కొట్టుకోవడం ద్వారా గుడ్డు అనేది పని చేస్తుంది. కావున మనకు పూర్తిగా మొగి పురుగు కానీ కత్తెర పురుగు కానీ ఉధృతి తగ్గే అవకాశం చాలా ఎక్కువ. తప్పకుండా అందరూ వేప నూనెను కలిపి స్ప్రే చేసుకోండి. ఇట్లా రకరకాల కెమికల్స్కి సంబంధించిన మందులు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. అదేవిధంగా ఒకవేళ మన భూమిలల్లో రోగము అంటే నిలువుకెండిపోయే రోగం గుణము ఏమైనా కనిపించింది అని అనుకుంటే, గత పంటల గిల్ల నిలువుకెండిపోయింది అని అనుకుంటే మనం ఈ మొదటి దశలో విల్ట్ రాకుండా టిల్ట్ అనే మందు అంటే ప్రొఫికొనాజోల్ అనే మందు దొరుకుతుంది. అట్లనే అమిస్టా టాప్ కూడా దొరుకుతుంది. ఇదాన్ని మనము ఈ లేతగా ఉన్నప్పుడు మొదటిసారి 15 రోజులప్పుడు చేసే స్ప్రేలని మనం కలిపి కొట్టుకోవడం ద్వారా నిర్మూలించబడుతుంది. అదేవిధంగా 25 రోజులప్పుడు కూడా మనము రెండోసారి కూడా కలిపి కొట్టుకుంటే నిలువుకి ఎండిపోయేటటువంటి రోగం అనేది రాదు. ఆ విధంగా పనిచేస్తుంది.
ఇంకా చూసుకుంటే చాలా రకాల మందులు మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. రైతులు చాలామంది కూడా వాటితోని మంచి రెస్పాన్సే ఉన్నది. మనకు మార్కెట్లో నడుస్తున్నటువంటి మందులు వచ్చేసి కొరాజెన్, వయాగో, గుంతెర్, మిషన్. సుడిలో వేసుకోవడానికి చాలా రకాల కంపెనీలలో మనకు గుళికలు కూడా దొరుకుతాయి. అవి వచ్చేసి పెటేరా గుళికలు, అదేవిధంగా విటాకో గుళికలు, బరోజ్ లాంటి గుళికలను మనము ఇవే కాకుండా ఇంకా రకరకాల కంపెనీలకు సంబంధించినవి మనకు మార్కెట్లో ఉత్పత్తులు దొరుకుతూ ఉన్నాయి. మీరు చూసుకొని లేత దశలో వేసుకోవడం ద్వారా మనకు పనితీరు అనేది మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏ రైతు అయినా స్ప్రే చేయడానికైనా మొగిలో గుళికలు వేసుకోవడానికైనా ఏమనుకుంటాడంటే చేనంతా తిరిగిన తర్వాత ఎక్కడన్నా కర్రలు చనిపోతున్నాయి అని అనుకుంటేనే మందుకు వెళ్తాడు, అప్పుడు మందు అనేది తీసుకుంటాడు. అట్లా కాకుండా లేత దశల 13-15 రోజుల మధ్య, నేను చెప్పిన కదా 13 నుంచి 18 రోజుల లోపు ఖచ్చితంగా ఒక స్ప్రే చేసుకోవాలా. ఆ తర్వాత 25 నుంచి 30 రోజుల మధ్యలో కూడా మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మొక్కల చావు మొక్క అనేది తగ్గి ఎక్కువ కంకులు వస్తాయి. ఎందుకంటే మొక్కల సాంద్రత మీదనే మొక్కజొన్న పంటల దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. కావున మనకు దిగుబడి అనేది పెరిగేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. మొక్కలు చావకపోవడం ద్వారా కంకులు ఎక్కువ వెళ్ళి రైతుకు కంకులు ఎక్కువ వెళ్ళడం ద్వారా మొక్కజొన్న గింజలు కూడా ఎక్కువనే వస్తాయి. ఆ విధంగా దిగుబడి అనేది పెరిగి రైతుకు ఆదాయం అనేది సమకూరుతుంది. మార్కెట్లో ఇప్పుడు బయో గుళికలు కూడా, ఈ వెలాక్స్ అనే గుళికలు, ఇలాంటి గుళికలు కూడా చాలా రకాల మనకు మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. మార్కెట్లో చాలా రకాల కంపెనీలకు సంబంధించిన గుళికలు కూడా దొరుకుతూ ఉన్నాయి. వీటిని వేసుకోవడం ద్వారా మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఎలాంటి పురుగైనా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. సుడిలో వేసుకోవడం ద్వారా పైనుంచి వచ్చి రసం పీలవడం ద్వారా మొక్క అంతా వ్యాపించి విషపూరితమై ఏ రకమైన కత్తెర పురుగు కానీ మొగి పురుగు కానీ రసం పీలిస్తే చనిపోతుంది. ఆ విధంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మార్కెట్లో రకరకాల కంపెనీలు ఉన్నాయి. అలా మనకి ఇప్పుడు రైతులు ఆల్రెడీ మంచి అవగాహనతో ఉన్నటువంటి రైతులు చెప్పినటువంటి సమాచారం ప్రకారం మనం చెప్తున్నాం. Terminator, Nagastra, Yorker, Punch, Ratchet, Trooper, Recron, Strider ఇలాంటి మందులు మనకు మార్కెట్లో చాలా వరకు దొరుకుతూ ఉన్నాయి.
కావున ఎవరైనా రైతులు గమనించినట్లయితే మనము సాధారణంగా ఏం చేస్తూ ఉంటామని అంటే మొక్కజొన్న పంటల అక్కడక్కడ మొక్కలు చస్తున్నాయి అంటేనే మనం మందు తెచ్చుకొని కొట్టుకుంటాము. ముఖ్య గమనిక ఏంటంటే మనం ఆ విధంగా చేయడం చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే ఆల్రెడీ మనకు మొక్కలు చావు మొక్కలు కనిపిస్తున్నాయి అని అంటే ఆల్రెడీ మనకు మనం చూసిన దగ్గరనే చావు మొక్క ఒక 10-20 కర్రలలోనే ఒకటి రెండు కనిపిస్తున్నాయి అంటే చేనంతా చాలా వరకు చనిపోయి ఉంటాయి. ఆల్రెడీ గుడ్డు నుంచి బయటకు వచ్చి రసం పీల్చి కూడా మొక్కను డ్యామేజ్ చేసే అవకాశం ఉండి అట్లనే ఆ విధంగా మొగిని కూడా సుడిలోకి వెళ్ళి మొగిని కూడా పూర్తిగా తిని ఆ కర్ర కంకి లేకుండా, అంటే మొక్కజొన్న పంటల మనం మొదట చెప్పుకున్నట్టుగా కర్ర ఉంటేనే కంకి వస్తుంది. కావున దిగుబడి అనేది కర్రల సంఖ్య మీదనే ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మనము పురుగు రాకముందే, అంటే అక్కడక్కడ చావు మొక్కలు మనకు కనబడకముందే, అంటే కనబడక ముందు అంటే మనం వేసి నుంచి గింజ వేసి నుంచి అంకుర దశ నుంచి 13 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో మనం మొదటి స్ప్రే చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా మనకు మొక్కల జనాభా అనేది అంతే ఉంటుంది. మొక్కల సాంద్రత తగ్గకపోవడం ద్వారా దిగుబడి అనేది పెరుగుతుంది. అదేవిధంగా రెండోసారి కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మొదటిసారి స్ప్రే చేసినటువంటి మందు పారుతున్నటువంటి పురుగు ఏదైతుందో అది రసం పీల్వడం ద్వారా చనిపోతుంది. అదే గుడ్డులో నుంచి లేదా పక్క చేనుల నుంచి రెక్కల పురుగు వచ్చి గుడ్లు పెట్టి ఆ విధంగా కూడా మళ్ళీ తయారయ్యే అవకాశం ఉంటుంది. కావున 25 నుంచి 30 రోజులప్పుడు మనం ఒక స్ప్రే మళ్ళొక స్ప్రే చేసుకోవడం ద్వారా, లేదా మీకు ఇంతకుముందు చెప్పినట్లుగా గుళికలను సుడిలో వేసుకోవడం ద్వారా కూడా మీకు ఖచ్చితంగా మంచి దిగుబడికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క రైతు మనం చూపించిన విధంగా లేత దశలనే పురుగు మందును స్ప్రే చేసుకోవడం లేదా గుళికలను మొగిలో సుడిలో వేసుకోవడం. అదేవిధంగా వంకాయ రంగులోకి మారింది అని అంటే మనం పార్ట్ 1లో చెప్పుకున్నట్టుగానే మీరు 3-19 లేదా 3-20లను ఇదే పురుగు మందులో స్ప్రే చేసుకోవడం, లేదా మీ భూములల్లా విల్ట్ అంటే నిలువుకెండిపోయే రోగము లేత దశల మొదట, అదేవిధంగా రెండోసారి స్ప్రే చేసేటప్పుడు ప్రొఫికోనాజోల్ను మనం రెండుసార్లు కలుపుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా అలాంటి రోగ నిరోధక శక్తిని మనము పెంపొందించి మొక్కల ఆ రోగాన్ని అరికట్టే అవకాశం ఉంటుంది. కావున ఖచ్చితంగా మీరు సరైన సమయంలోనే ప్రతి ఒక్కరు కూడా మొక్కజొన్న పంటలో స్ప్రేలు చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.